శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ఏకాదశోధ్యాయములోని నలభై నుండి నలభై మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నలభైవ శ్లోకం. నమః పురస్థాదత పుష్టత్సస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. దీని యొక్క భావము, నీకు ముందు నుండి వెనక నుండి సర్వదిక్కుల నుండి నమస్కారములను అర్పించుచున్నాను. ఓ అనంతవీర్య, నీవు అమిత విక్రమ సంపన్నుడవు మరియు సర్వవ్యాపకుడవు కనుకనే సర్వమును నీవే అయ్యున్నావు. మిత్రుడైన శ్రీకృష్ణుని పట్ల తనకు కలిగిన ప్రేమ పారవశ్యంచే అర్జునుడు అతనికి అన్ని వైపుల నుండి నమస్కారములను అర్పించుచున్నాడు. శ్రీకృష్ణుడు సర్వశక్తులకును పరాక్రమములకును ప్రభువనియు యుద్ధరంగమునందు కూడియున్న మహాయోధులందరికంటను అత్యంత గొప్పవాడనియు అర్జునుడు అంగీకరించుచున్నాడు. విష్ణు పురాణమునందు ఇట్లు చెప్పబడినది. ఓ దేవాదిదేవా, నిన్ను సమీపించు వారెవ్వరైనను నీ చేత సృష్టింపబడిన వారే. దీని యొక్క భావము నలభై ఒకటి నలభై రెండు శ్లోకాలు. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవా హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోత వ్యాప్యచ్యుత తత్సమక్షం తత్ క్షామయే త్వామహమ ప్రమేయం. దీని యొక్క భావము, నీ మహిమలను తెలియక నిన్ను మిత్రునిగా భావించి ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ మిత్రమా అని తొందరపాటుతో సంబోధించియుంటిని. ప్రేమతో గాని లేదా మూర్ఖత్వంతో గాని నేను అనుసరించిన దానినంతటినీ దయతో క్షమింపుము. మనము విశ్రాంతి గైకొనున్నప్పుడు, ఒకే శయ్యపై శయనించినప్పుడు, కూర్చుండినప్పుడు, కలిసి భుజించినప్పుడు, ఒంటరిగా కొన్ని మార్లు మరియు పలుమిత్రుల సమక్షంన మరికొన్ని మార్లు నిన్ను నేను వేలాకోలముగా అగౌరవపరిచియుంటిని. ఓ అచ్యుత, ఆ అపరాధములన్నింటికీ నన్ను క్షమింపుము. శ్రీకృష్ణుడు విశ్వరూపంతో తన ఎదుట వ్యక్తమైనప్పటికీ అర్జునుడు తన తనకు శ్రీకృష్ణునితో గల సఖ్య సంబంధమును స్మరించి స్నేహం వలన ఉత్పన్నమైనట్టి పలు సామాన్య వ్యవహారములకు తనను మన్నింపుమని శ్రీకృష్ణుని ఆర్థించుచున్నాడు. ఆప్తమిత్రునుగా భావించి శ్రీకృష్ణుడు తనకంతయు వివరించినను శ్రీకృష్ణుడు అట్లు విశ్వరూపమును ధరింపగలడని అంతకు పూర్వము తనకు తెలియనట్లుగా అర్జునుడు అంగీకరించుచున్నాడు. భగవానుని విభూతులను గుర్తింపక అతనిని ఓ మిత్రమా, ఓ కృష్ణ, ఓ యాదవ వంటి సంబోధనలచే తానెన్నిమార్లు భగవానుని అగౌరవపరచెనో అర్జునుడు ఎరగడు. కానీ పరమకృపాలుడైన శ్రీకృష్ణుడు అట్టి దివ్య విభూతి సంపన్నుడైనను అర్జునునితో మిత్రుని రూపమున వ్యవహరించెను. భగవానునికి మరియు భక్తునికి నడుమగల దివ్య ప్రేమయుక్త సేవా సంబంధము అట్లేయుండును. శ్రీకృష్ణునికి మరియు జీవునికి నడుమగల సంబంధము నిత్యమైనదనియు మరియు మరచి పోరానిదని అనియు అర్జునుని స్వభావము నుండి మనము గ్రహింపవచ్చును. అర్జునుడు విశ్వరూప వైభవమును చూచినప్పటికీ శ్రీకృష్ణునితో తనకు గల సన్నిహిత స్నేహబంధమును మరవజాలడు. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజచ్చ గురు గురుర్గరీయాన్ నత్వత్సమోస్థభ్యధిక కుతోన్యో లోకత్రయే ప్యప్రతిమ ప్రభావా. దీని యొక్క భావము, స్థావర జంగమములతో కూడిన ఈ సమస్త సృష్టికి నీవే తండ్రివి, దానికి ముఖ్య పూజనీయుడగు పరమాచార్యుడవు నీవే, నీతో సమానుడెవ్వరునూ లేడు, నీతో ఏకమైన వారు గాని మరొకడుండజాలడు. అపరిమిత శక్తి సంపన్నుడవైన ఓ ప్రభు, అట్టి ఎడ ముల్లోకములలో నీకంటెను అధికుడెవరుండును? పుత్రునకు తండ్రి పూజనీయుడైనట్లు దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు అందరికీ నీ పూజనీయుడై ఉన్నాడు. అతడు ఆది యందు బ్రహ్మకు వేదములను ఉపదేశించుట చేతను, ఇప్పుడు అర్జునునకు భగవద్గీతను బోధించుట చేతను అతడే పరమాచార్యుడు. కనుకనే అతడు ఆది గురువుగా తెలియబడెను. ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యులుగా తెలియబడు వారెవరైనను శ్రీకృష్ణుని నుండి వచ్చుచున్నట్టు గురు శిష్య పరంపర నుండి వచ్చిన వాడై ఉండవలెను. అట్లు శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యము వహింపని వాడు ఆధ్యాత్మిక విషయములకు బోధకుడు లేదా ఆధ్యాత్మికాచార్యుడు కాజాలడు. నేనెన్ నేనెది వరకును చూడనటువంటి కాజాలడు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానునకు ప్రణామములు అన్ని విధములుగా చేయబడుచున్నవి. అతని మహత్యము అప్రమేయమైనది. భౌతిక ఆధ్యాత్మిక జగత్తులందు అతనితో సమానుడు కాని అతని కంటే అధికుడు గాని మరొకడు లేనందున దేవాది దేవుడైన శ్రీకృష్ణుని కంటెను గొప్పవాడు మరొకరుండజాలరు. సర్వులు అతని కంటే తక్కువవారే, ఎవ్వరునూ అతనిని అధిగమింపజాలరు. సామాన్య మానవుని వలనే దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు కూడా దేహమును ఇంద్రియములను కలిగియుండును. అతనికి మరియు అతని ఇంద్రియములు దేహము మనస్సునకు నడుమ ఎట్టి భేదముండదు. కానీ అతనిని గూర్చి పూర్తిగా ఎరుగని మూర్ఖులే అతని ఆత్మ మనస్సు హృదయాదులన్నీ అతని కంటెను భిన్నమని చెప్పుదురు. కానీ వాస్తవమునకు శ్రీకృష్ణుడు పరతత్వము కనుకనే అతని కర్మలు శక్తులు దివ్యములైయుండును. అతనికి మనకున్నట్లు వంటి ఇంద్రియములు లేకున్నను ఇంద్రియ కార్యములన్నింటినీ అతడు నిర్వహింపగలుగుట చేతనే అతని ఇంద్రియములు అసంపూర్ణములు లేక అపరిమితములు కావని తెలుపబడుతున్నది. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.